శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. వాస్తుశాస్త్రంలో ఉప్పుకు ఎంతో ప్రాధాన్యత ఉంటుంది. ఉప్పును సాక్షాత్తు లక్ష్మీదేవిగా భావిస్తారు. ఉప్పుతో కొన్ని రకాల పరిహారాలు చేస్తే ఇంట్లో ఎటువంటి నెగిటివ్ ఎనర్జీ ఉండకుండా పాజిటివ్ ఎనర్జీ ఏర్పడి మనం అనుకున్న కోరికలు నెరవేరడం కాకుండా ఇల్లు మొత్తం కూడా సుఖ సంతోషాలతో ఆనందంగా ఉంటారు. మరి ఉప్పును ఎలా వాడడం వల్ల ఎటువంటి ప్రయోజనాలు కలుగుతాయి అనే విషయాన్ని మనం ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకోబోతున్నాం. పురాణాల ప్రకారం అమృతం కోసం చేసిన సాగర మథనం సమయంలో సముద్ర గర్భం నుంచి లక్ష్మీదేవి ఉద్భవించింది. సముద్ర గర్భం నుంచి ఉప్పు కూడా తయారీ అయింది. కాబట్టి ఉప్పును లక్ష్మి స్వరూపంగా భావిస్తారు. ఆర్థిక కష్టాల నుంచి గట్టెక్కాల అంటే ఉప్పుతో పరిహారాలు పరిహారాలు చేయాలి అని పండితులు సూచిస్తూ ఉంటారు. వాస్తుశాస్త్రం ప్రకారం ఉప్పు పరిహారం చాలా ప్రభావితమైన నివారణలో ఒకటి. రాళ్ళ ఉప్పుకు నెగిటివ్ ఎనర్జీ లాగే శక్తి అధికంగా ఉంటుంది. డబ్బు చేతిలో నిలవకుండా ఖర్చు అయిపోతూ ఉంటే వెంటనే రాళ్ళ ఉప్పుతో చిన్న చిన్న పరిహారాలు చేస్తే సరిపోతుంది అని అంటున్నారు వేద పండితులు. అవి ఏంటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. మీరు ఎక్కడికైనా వెళ్ళేటప్పుడు ఇంటి నుండి బయలుదేరే ముందు మీరు ఉప్పును చూసి వెళ్ళండి. ఇలా చేస్తే మీకు శుభవార్త అందుతుంది అని వాస్తుశాస్త్రం చెప్తుంది. చిటికెడు రాళ్ళ ఉప్పును ఒక పేపర్లో మడత పెట్టి దాన్ని ధనాన్ని పెట్టే పర్సులో ఉంచితే ఆర్థిక ఏమైనా ఇబ్బందులు ఉంటే తొలగిపోతాయి. శుక్రవారం రా శుక్రవారం రోజున ఉప్పును కొనుగోలు చేయడం వలన ఉప్పుతో పాటు లక్ష్మీదేవి కూడా మన ఇంటికి వస్తుంది అని ఆధ్యాత్మిక పండితులు తెలియజేస్తున్నారు. అంతేకాకుండా ఇంటిని వారానికి ఒకసారి శుభ్రపరిచే నీటిలో చిటికెడు పసుపు, ఒక టీ స్పూన్ రాళ్ళ ఉప్పును వేసి శుభ్రం చేయాలి. ఇలా చేస్తే ఇంట్లో ఉండే ప్రతికూల శక్తులు తొలగిపోతాయి, మంచి ఫలితాలు కూడా ఉంటాయి, ఆర్థిక రాబడి ఉంటుంది. అంతేకాకుండా ఇంట్లో ఉండే బ్యాక్టీరియా కూడా నాశనం అవుతుంది. వారానికి రెండుసార్లు స్నానం చేసే నీటిలో ఉప్పును వేసి స్నానం చేస్తే అనారోగ్య సమస్యలే ఉండవు, మానసిక ఇబ్బందులు తొలగిపోతాయి. ఉప్పును ఎవరి చేతి నుంచి అయినా సరే అందుకుంటే వారి చెడు మీకు మీకు వస్తుంది అని నమ్ముతారు. అదేవిధంగా ఒక గ్లాసు నీటిలోకి కాస్త రాళ్ళ ఉప్పు వేసి ఆ ఉప్పు కరిగిన తర్వాత ఆ గ్లాసు నైరుతి మూలలో ఉంచితే డబ్బుకు ఏ ఎటువంటి లోటే ఉండదు. ఇంటిలో ఆర్థిక అభివృద్ధి పెరుగుతుంది. అలాగే మీ ఇంట్లో ప్రతి మూలలో ఉప్పు గిన్నెను పెట్టండి. ఈ ఉప్పును ప్రతి పదిహేను రోజులకు మార్చండి. ఇలా చేస్తే మీ ఇంట్లోకి లక్ష్మీదేవి అడుగు పెడుతుంది. మనలో చాలామంది ఆర్థిక సమస్యలతో బాధపడుతూ ఉంటారు కదా, అలాంటి వారు రాత్రిపూట ఎవరికి తెలియకుండా ఉప్పుతో ఈ పరిహారాలు చేస్తే చాలు. ఒక గ్లాస్ పాత్రలో రాళ్ళ ఉప్పును వేసి దానిలో ఒక అర స్పూన్ పసుపు కుంకుమ వేసి దీనిని మీ ఇంట్లో ఏదో ఒక మూలన ఎవ్వరికి తెలియకుండా ఉండే ప్రదేశంలో పెట్టండి.
ఇలా ఏడు రోజులు కానీ మూడు రోజులు కానీ పెట్టుకోవచ్చు. ఆ తర్వాత ఉప్పు కలరు లైట్గా నలుపు రంగులోకి మారుతుంది. అలా మారిన తర్వాత దీనిని తీసివేయండి. ఇలా చేస్తే మీరు అనుకున్నది జరుగుతుంది. ఎవరికి తెలియకుండా చేస్తేనే దీని ఫలితం అనేది ఉంటుంది. అది కూడా నమ్మకంతో చేయాలి. ఒక గాజు బౌల్ తీసుకుని అందులో రాళ్ళ ఉప్పును వేసి ఆ బౌల్ను బాత్రూంలో ఉంచాలి. ఈ ఉప్పు బౌలుపై నీరు పడకుండా జాగ్రత్తగా తీసుకోవాలి. నీళ్లు పడితే ఉప్పు కరుగుతుంది. ఆ ఉప్పు కరిగిన తర్వాత దాన్ని తొలగించి మళ్ళీ కొత్త ఉప్పును నింపి అదే ప్రాంతంలో ఉంచాలి, అదే ప్లేస్లో ఉంచాలి. ఇలా చేస్తే ఇంటికి దృష్టి లోపాలే ఉండవు, దారిద్ర్యం తొలగిపోతుంది. అలాగే ఒక ఎర్రటి వస్త్రాన్ని తీసుకుని అందులో కొంత రాళ్ళ ఉప్పు తీసుకుని మూట కట్టి ఇంటి ముందు గుమ్మానికి కానీ లేదంటే బిజినెస్ చేస్తాం కదా ఆ యొక్క షాపుల ముందు కానీ మూట కట్టండి. దీనివల్ల నెగిటివ్ ఎనర్జీ దూరం అవుతుంది. అలాగే ఇలా చేయడం వల్ల అదృష్టం బాగా కలిసి వచ్చి చెడు ప్రభావాలు, దృష్టి వంటివి తొలగిపోతాయని వాస్తు నిపుణులు తెలియజేస్తున్నారు. భార్యాభర్తల మధ్య అన్యోన్యత పెరగాలంటే, విభేదాలు తొలగిపోవాలంటే పడక గదిలో ఒక మూల రాళ్ళ ఉప్పును నింపిన బౌల్ను పెట్టి వారానికి ఒకసారి ఆ ఉప్పును మారుస్తూ ఉంటే సరిపోతుంది. ఎవరు ఇళ్లల్లో అయితే డబ్బు కొరతతో బాధపడుతూ ఉన్నారో, వ్యాపారంలో నష్టం కలుగుతుంది అని అలాంటి వారు ఒక గిన్నెల ఉప్పును నింపి పసుపు, కుంకుమ, పూలను వేసి ఈశాన్య మూలగా ఉంచాలి. అప్పుడు వారికి వారి ఇంటికి ధన ప్రవాహం బాగా కలిసి వస్తుంది. శుక్రవారం రోజున ఒక గాజు గిన్నెలో రెండు చెంచాల రాళ్ళ ఉప్పు, నాలుగైదు లవంగాలు వేసి ఇంట్లో ఎవరికి కనిపించని మూ కనిపించకుండా మూలలో ఉంచండి. ఇలా చేయడం వల్ల ఇంట్లో డబ్బు రాక సజీవంగా ప్రారంభమై ఆర్థికంగా సంక్షోభం అనేది తొలగిపోతుంది. వాస్తుశాస్త్రం ప్రకారం ఒక వ్యక్తి జాతకంలో శుక్రుడు బలహీనంగా ఉంటే అతను ఉప్పును దానం చెయ్యాలి. ఈ పరిహారం చేస్తే జాతకంలో శుక్రుడు బలపడతాడు కూడా. ఇంట్లో ప్రతికూల శక్తి ఉన్నప్పుడు ఆ ఇంట్లో నివసించే సభ్యులు ఆర్థిక పరిస్థితి బలహీనంగా ఉంటుంది. అలాగే అనేక రకాల వ్యాధులు కూడా వచ్చే అవకాశం కూడా ఉంటుంది. ఈ సందర్భంలో ఒక గాజు సీసాలో ఉప్పు నింపి మీ మంచం తల దగ్గర ఉంచండి. ప్రతి నెల కూడా ఈ ఉప్పును మారుస్తూ ఉండండి. ఈ పరిహారంతో ఇంటిని సభ్యులు ఆరోగ్యంగా మెరుగుపడుతుంది. ఇంట్లో ఉన్న సభ్యు కుటుంబ సభ్యులు ఉన్న ఫ్యామిలీ మెంబర్స్ ఎవరైనా సరే ఆరోగ్యం వల్లది మెరుగుపడుతుంది. మంగళవారం రాత్రిపూట ఉప్పును తీసుకుని ఎరుపు రంగులో వస్త్రంలో మూట కట్టి ఇంటి ముందు తగిలించాలి. మరుసటి రోజు ఆ ఉప్పును ఏదైనా చెట్టు మొదట్లో వేస్తే పట్టిందల్లా బంగారం అవుతుంది. ఉప్పును స్టీల్ పాత్రలో ఉంచరాదు. ఉప్పును ఎప్పుడు కూడా గాజు పాత్రలోనే ఉంచాలి. ఇది ఇంట్లో పాజిటివ్ ఎనర్జీని ప్రోత్సహిస్తుంది. వాస్తవానికి ఉప్పు, గాజు రెండు రాహు కారణం గ్రహాలు.
ఇలా చేయడం వల్ల ఇంట్లో ఆనందం, శాంతి నిలువై కోరుకుంటుంది. ఇంట్లో ఉన్న చిన్న చిన్న పిల్లలు మీద చెడు కళ్ళు పడకుండా ఉండాలి అంటే చిటికెడు ఉప్పు ఆవాలతో పరిహారాలు చేస్తే సరిపోతుంది. ఇందుకోసం ఉప్పు ఆవపిండిని కలిపి ఏడు సార్లు చిన్న పిల్లల చుట్టూ తిప్పి నీటిలో పడవేయండి. ఇలా చేయడం వల్ల చిన్నపిల్లలు ఆరోగ్యంగా ఉంటారు వాస్తు నిపుణులు చెప్తున్నారు. అయితే కొంతమంది ఇంటికి లక్ష్మీదేవి కటాక్షం ఎక్కువగా ఉన్నా కానీ అలా వచ్చిన డబ్బు ఇలా వెళ్ళిపోతూ ఉంటుంది. మరి అలాంటి వారు ఈ పరిహారం పాటించండి. ఒక కొత్త కుండను తీసుకుని ఒక న్యూస్ పేపరు తీసుకుని ఉప్పు తీ ఉప్పు ఉప్పును తీసుకుని ఆ కుండని దానిపై పెట్టండి. మీకు బయట నుంచి వచ్చిన డబ్బు ఏదైనా ఉంటే ఆ కుండలో వెయ్యండి. ఒక రాత్రి గడిచాక మీ డబ్బును తీసుకుని వెళ్ళి మీ బీరువాలో పెట్టండి. అప్పుడు మీ డబ్బు ఖర్చు అవ్వకుండా నిలువ ఉంటుంది అని జ్యోతిష నిపుణులు చెప్తున్నారు. అలా మూడు నెలల వరకు చేసి ఆ తర్వాత ఆ ఉప్పును తీసుకుని వెళ్ళి పారుతున్న నీటిలో వేయండి. దీని తర్వాత ఉప్పు కరిగిపోతుంది. మీకు డబ్బు ఆదాయం బాగా కోటేశ్వర్లు అయ్యే అవకాశం బాగా కలిసి వస్తుంది కూడా. ఆర్థిక కష్టాల నుంచి గట్టెక్కించాలంటే ఉప్పుతో ఈ పరిహారాలు చేయాలి అని పండితులు సూచిస్తున్నారు. ముఖ్యంగా చెప్పాలంటే జ్యేష్ఠాదేవిని వదిలించుకునేందుకు ఉప్పుతోనే పరిహారాలు బాగా కలిసి వస్తాయి. కాబట్టి మీరు ఎన్నో సమస్యలతో బాధపడేవారు ఖచ్చితంగా ఈ పరిహారాలు పాటించండి. లక్ష్మీదేవి యొక్క కటాక్షాన్ని పొందండి. విన్నారు కదండి. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. లక్ష్మీదేవి యొక్క కరుణ కటాక్షాలు మీపై, మీ కుటుంబంపై వెళ్ళవేళ ఉండాలని కోరుకుంటున్నాను.